Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో ఏంటంటే వినాయకుని పెట్టి ఈ రోజుకి ఫైవ్ డేస్ అనమాట. సో ఈ రోజు మా ఏరియాలో ఇక్కడైతే ఫిఫ్త్ డేనే నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. సో అదనమాట వీడియో. లాస్ట్ రోజు నేను ప్రసాదం చేద్దామని ఫిక్స్ అయ్యి rava kesari చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో rava kesari చేసి వినాయకుడి దగ్గరికి తీసుకెళ్తాను, రండి.
ఈ ప్రాసెస్లో rava kesari నేను చేయడం అయితే ఫస్ట్ టైం, కానీ టేస్ట్ చూసిన తర్వాత అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీ. ఏం లేదు, ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్ని నెయ్యిలో వేయించుకున్న తర్వాత నేనైతే గోధుమ రవ్వ తీసుకున్నాను, అది కూడా నెయ్యిలో వేయించుకున్నాను. ఇంకా ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల హాట్ వాటర్ వేడి చేసుకొని దాంట్లో వేసి అయితే కుక్ చేశాను అనమాట. సేమ్ టెంపుల్స్లో చేసిన ప్రసాదం లాగా అయితే వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేసిన తర్వాత ఇట్లా వాటర్ అంతా దగ్గరికి అయిపోతాయి కదా, ఈ టైంలో అయితే ఒక కప్పు గోధుమ రవ్వకి కప్పు నర అయితే బెల్లం తీసుకున్నాను. చక్కెర కంటే కొంచెం బెల్లం బెస్ట్ కాబట్టి మళ్ళీ కలర్ కూడా మంచిగా వస్తుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. కావాలంటే మీరు షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత బెల్లం అంతా కరిగేదాకా అయితే అట్లా అది కలబెట్టుకోవాలి. కలబెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని వదిలేసిన తర్వాత మంచిగా ఇట్లా అయిపోద్ది అనమాట. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవడం, ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని నేనైతే ఒక టిఫిన్ బాక్స్లో వేసుకొని వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అయితే వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము. అయితే ఇక్కడ మా ఇంటి పక్కన లక్ష్మక్క ఇంట్లో ఫైవ్ డేస్ కూడా మట్టి వినాయకుడిని పెట్టుకొని పూజలు చేసిందనమాట. ఇంకా ఆ రోజు నిమజ్జనం కాబట్టి పెద్ద వినాయకుడి దగ్గర పెడితే ఆ వినాయకుడితో పాటు ఈ వినాయకుడు కూడా నిమజ్జనం అయిపోద్దని అక్కడ పెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాము. హాయ్. చుట్కీకి అయితే అప్పుడు ఫీవర్ కొంచెం ఎక్కువ ఉండే అనమాట, ఇప్పుడు కల్లా తగ్గింది. అందుకే ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అయ్యగారు కూడా పూజ చేసేసి వినాయకుడిని కదిలించి దిష్టి కూడా గుమ్మడికాయతో దిష్టి కూడా తీసేశారు. ఇంకా మేము కూడా కొద్దిసేపు ఆడ కూర్చొని ఇంకా పూజ అంతా వీడియో తీయలే అనమాట. లాస్ట్ వీడియోలో పూజ వీడియో తీశాను కదా. ఇంకా ఇక్కడైతే ప్రసాదంగా పులిహోర, దద్దోజనం, కేసరి, అవి శనగలు కూడా చేశారనమాట. ఐదు రకాలుగా చేశారు ప్రసాదాలు. ఇంకా వినాయకుడికి అయితే బాయ్ బాయ్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జరుపుకోవడమే. క్యాంప్లో అయితే ఇట్లా చెట్లు చాలా ఉంటాయి అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కమెంట్ చేయండి. అట్లా అట్లా ఒక వీడియో తీద్దాం, పోలీస్ బెటాలియన్ టూర్ అని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి సరదాగా. ఇంకా నేనైతే ఇక్కడ ప్రసాదం తిన్నాను. జ్వరాలు అయితే అందరికీ చాలా వస్తున్నాయి, పిల్లలు జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళకుండా దోమలు అయితే ఉండకుండా చూసుకోండి. ఇక్కడ చుట్కీ కూడా ఇప్పుడైతే క్యూర్ అయిపోయింది అనమాట. ఇంకా ఎంచక్కా ఆడుకుంటుంది.
వినాయకుడిని తీసే వరకు ఉందాం అనుకున్నాం కానీ చాలా లేట్ అయిపోయిందంట. లెవెన్ ట్వెల్వ్ అయిపోయేసరికి ఇక లేట్ అయిపోయిందని మేమైతే ఇంటికి వచ్చేసాము.
That's it for this video అనమాట. చాలా చిన్న వీడియో. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.